అనుకుంటున్నారా అండి ఇవైతే టేస్టీగా ఉండే ఆవిలి అండి ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్ లోకి వెళ్ళి ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టూ కిచెన్ బ్లాగ్స్ అందరూ బాగున్నారా అండి మేము కూడా బాగున్నాం మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే అండి ఇవాళ ఇవాళైతే నేను వినాయక చవితికి చేసే ఆవిరి కుడుపులు అయితే చేద్దాం అనుకున్నాను అండి అవి అయితే చేద్దామనేసి ఇవాళ వీడియో చేస్తున్నాను అండి చాలా టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే ఈ ఆవిరి కుడుములు అయితే ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే హాయ్ ఫ్రెండ్స్ అయితే ఆవిరి అయితే చేద్దామనేసి అయితే అనుకుంటున్నా అండి అయితే ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలండి అలానే ఒక నాలుగు ఇలాచి బెల్లం తగ్గినంత అలానే పచ్చి కొబ్బరి అండి ఇప్పుడు పచ్చి కొబ్బరితోనే మనము ఆవిరి పొడుములు అయితే చేస్తున్నామండి ఇవైతే వినాయకుడికి చాలా ఇష్టంగా ఇష్టం అంట అండి అలానే నైవేద్యంగా కూడా పెడతారు అయితే ఇది చూసేద్దాము ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి ఇప్పుడైతే ఫస్ట్ కొబ్బరి అయితే ఫస్ట్ క్లీన్ చేసుకొని మొత్తం ఇవి చేసేసుకుందామండి కొబ్బరి అయితే ఫస్ట్ తురుముకోవాలి చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ కొబ్బరిని అయితే బాగా నీట్గా అయితే చూసారా ఫ్రెండ్స్ ఇలా నీట్గా అయితే కట్ చేసి అయితే తీసేసుకోవాలి ఇప్పుడైతే ఇవి బాగా కడిగేసి మనము ఎగ్రేటర్తో మొత్తం తురుముకోవాలండి కొబ్బరి ఎంత ఉంటే బెల్లం కూడా కొద్దిగా తక్కువ తీసుకోవాలి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పు తీసుకోవచ్చు ఇలా అయితే బెల్లము కొబ్బర కరెక్ట్గా మ్యాచ్ అవుతుందండి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇలా అయితే తురుముకోవాలి చూసారా ఫ్రెండ్స్ ఇలా నీట్గా చిన్నగా అయితే కొబ్బరి అయితే ఇలా తురుముకోవాలండి మిగతా కూడా ఇలానే తురుమి చూడండి ఫ్రెండ్స్ ఇలా అయితే కొబ్బరి అయితే తురుమి ఇప్పుడైతే ఎంత క్వాంటిటీ ఉందో చూసేద్దాము చూడండి ఫ్రెండ్స్ ఒక బౌల్ అయితే తీసుకుందాము ఇప్పుడైతే ఇది అయితే ఎంత ఉందో కొబ్బరి అయితే చూసేసుకుందాము ఒకసారి చూడండి ఒకటి అని రెండు కప్పుల దాకా ఉంటుందండి చూడండి ఒకటిన్నర కప్పు అయింది నాకైతే ఇప్పుడైతే ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది ఈ ఆవిరి కుడుములకు చూడండి ఫ్రెండ్స్ అలానే బెల్లం కూడా మెత్తగా దంచేసుకుందాము చూడండి ఫ్రెండ్స్ ఈ రోల్లో అయితే ఇప్పుడు నాలుగు ఇలాచి ఈ బెల్లం కూడా మెత్తగా చేసేసుకుందాము చూడండి ఫ్రెండ్స్ అయితే కుండ్రాలు అంటే చాలా అంటారు కురుములు అలానే వినాయక చవితి రోజు ఇరవై ఒక్క కుడుములు అయితే పెట్టాలనేసి అదైతే ఆనవాయితీగా చేసుకుంటామండి అలానే ఈ ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేస్తారండి ఇప్పుడైతే మనం ఆవిరి కుడుములు అయితే చేస్తున్నాము మేమైతే కుడుములే చేస్తామండి ఇవాళైతే చూద్దామనేసి ఒకసారి ఇవి ఎలా ఉంటాయో ఆవిరి కుడుములు అనేసి చేస్తున్నా స్కిప్ చేయకుండా దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి అయితే సపోర్ట్ అయితే చేయండి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే బెల్లం కూడా ఒకటిన్నర కప్పు అయితే వేసేసుకున్నాము చూడండి ఫ్రెండ్స్ ఒకటిన్నర కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి ఇప్పుడైతే దీన్ని ఒకసారి పాకం పాకం పట్టే పని లేకుండా ఇప్పుడైతే చూపిస్తున్న విధంగా మనమైతే చేసేద్దాము చూడండి ఫ్రెండ్స్ ఇలాంటి ఒక కడాయి అయితే పెట్టేశాను ఇందులో ఫస్ట్ అయితే బెల్లం అయితే వేసి కరిగించుకుందాము ఒక కప్పు వేసాం కదా ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేద్దాము ఇది బాగా కరిగించుకోవాలండి ఫస్ట్ దీనికి ఏం పాకం పట్టే పని లేదండి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసి బాగా కరగనివ్వాలి చూడండి ఫ్రెండ్స్ బెల్లం అయితే బాగా కరిగింది కదా ఇదైతే బాగా ఇంకా ఉంది కరగాలి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాగా కరిగింది కదా ఇప్పుడు ఇందులోనే పచ్చి కొబ్బరి అయితే వేసేసుకోవాలి ఇది రెండు కలుపుకుంటూ దగ్గర అయ్యే వరకు కలుపుకోవాలండి చూడండి ఇదైతే ఈ పచ్చి కొబ్బరి బెల్లం మొత్తం చిన్న మంట మీద పెట్టేసి మొత్తం దగ్గర అవ్వాలి ఒక ఉండలా చేసుకోవడానికి సరిపడినంత కావాలి చూడండి ఫ్రెండ్స్ ఇది దగ్గర పడే వరకు మనం కలుపుతూనే ఉండాలి చూడండి ఫ్రెండ్స్ ఇలా మొత్తం బెల్లం కొబ్బరి మొత్తం కలుసుకోవాలి ఇప్పుడు ఇలా ముద్ చల్లారాక ముద్ద కడితే ఇలా ముద్దలు ముద్దలుగా కావాలండి ఇప్పుడైతే రెడీ అయింది ఇది చల్లారాక అయితే కట్టేద్దాం చూడండి ఫ్రెండ్స్ ఇది చల్లారాక చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి కొద్దిగా ఆయిల్ రాసుకుంటే త్వరగా అయిపోతుంది చూసారా చల్లగా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టామంటే సరిపోతుందండి చాలా టేస్టీగా ఉంటాయండి నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను చూసారా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి చిన్నగా ఉండలు చేసుకొని పెట్టుకోవాలి ఆయిల్ రాసుకొని ఒకసారి ఇలా అన్నామంటే రౌండ్గా త్వరగా చేసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్ ఇలా చిన్నగా ఉండలు చేసి పెట్టుకున్నాము కదా ఇప్పుడైతే బియ్యపిండితో బియ్యపిండిని మనం వాటర్లో ఉడికించి పెట్టుకోవాలి ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి వాటర్ అయితే వేసేసి ఇవి బాగా మరిగేటప్పుడు మనం బియ్య పిండి వేసి కలుపుకోవడం చండి చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది ఇలా మరిగేటప్పుడు ఇదైతే చిన్నగా ఉండలు పట్టకుండా మనమైతే వేసేసుకోవాలి త్వరగా అయితే కలిపేసుకోవాలండి లేకుంటే ఉండగడుతుంది చూడండి ఫ్రెండ్స్ ఇదైతే ఉండగట్టకుండా కలిపేసుకోవాలి కింద కనేసి ఒకసారి స్టవ్ అయితే ఆఫ్ చేశాను ఇదైతే ఇదైతే పిండి ముద్దలా తయారవుతుందండి మనమైతే చల్లారాక అది కలిపే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ ఇదైతే ఇలా ఉండ కట్టుకోకుండా మనమైతే ఇప్పుడు దీన్ని మెత్తగా చేసేసుకోవాలి మనం చపాతి పిండి ఎలా చేసుకుంటామో అలా మొత్తం అయితే ఇది సన్ ఫ్రెండ్స్ వేడి వేడిగా ఉంది ఇప్పుడు ఇదైతే ఒక పిండి ముద్దలా చేసేసుకోవడమే ఇలా అయ్యింది కదా ఇప్పుడైతే చిన్నగా ఒక ఉండ ఉండలాగా చేసేసుకొని చేత్తోనే బాగా కొట్టేసుకోవాలండి ఇలా ఇంకా చేశారంటే సరిపోతుంది ఇలా మధ్యలో ఈ ఉండనైతే ఇలా ఉంచేసి మనం స్టఫ్ చేసుకోవడమే పిండి ముద్ద తీసుకొని ఇందులో ఆయిల్ కొద్దిగా అంటించుకొని ఇలా ఫస్ట్ అయితే రౌండ్గా చేసుకోవాలండి ఇవైతే ఆవిడ కుడుములు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూస్తున్నాం అండి ఇప్పుడైతే మనం ఒక రౌండ్గా చేసేసుకున్నాం కదా ఇప్పుడైతే మధ్యలో ఇది పెట్టేసి మనము ఇలా మూందక్ అంటే మోదక్ మోదక్ అంటారు కదండి అలాంటి టైప్ ఇలా చుట్టుకొనేది ఇలా పైన అయితే ఇలా వచ్చేస్తుందండి మనం ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు స్టఫింగ్ మన మన ఇష్టం అండి ఇప్పుడైతే ఇలా ఉండ్రాలలాగా రౌండ్గా చేసుకొని కూడా ఉడికించుకోవచ్చు ఇప్పుడైతే నేను రెండు చేశాను ఇంకొకటి కుడుములాగా చేసేద్దామండి కూర్చోండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే అనేసి కుడుములాగా ఒత్తేసుకోవాలండి అంతే చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ చూడండి ఇలా పెట్టేసి మనము కుడుమైతే ఎలా చేస్తామో అలానే సేమ్ తేతే ఇలా మొత్తం ఇలా వచ్చేసుకోవాలి నేనైతే కొబ్బరిది రౌండ్గా చేసుకున్నా కాబట్టి ఇలా వచ్చేస్తుందండి చూడండి ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనమైతే ఇవి చేసుకోవడమే ఇక్కడైతే మనకి ఇక్కడ షేప్ కావాలి అనుకుంటే మనము చండి ఇలా ఎడ్జెస్ని మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది మనకు షేప్ కోసం అయితే ఇలా చేసుకొని మనం ఆవిరైతే ఆవిరికి ఇవైతే ఉడికించుకోవాలండి ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా ఉందండి చూసారా ఇలా అయితే చేశానండి ఒకటి చూడండి ఫ్రెండ్స్ ఇలా మూడు రకాలుగా చేసుకో మూడు రకాలుగా చేసుకోవచ్చు ఇదైతే కుడుములాగా చేసుకున్నాను ఇదైతే మోదక్లాగా అలానే ఇది రౌండ్గా అయితే అండి మిగతావి కూడా ఇలానే చేసుకుని మనం ఆవిరి అయితే పట్టించుకోవాలండి ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి ఇప్పుడైతే దీన్ని ఆవిరి అయితే పట్టించేసుకోవాలి ఇక్కడైతే త్రీ టైప్స్ అయితే చేసానండి ఇవైతే మోదక్స్ లాగా అయితే పెట్టాము అక్కడ ఘాట్లు అయితే పెట్టాలి అలానే ఇవైతే కుడుముల టైపు ఇవైతే ఉండ్రాల్లాగా లావుగా ఇలా చేసుకున్నాం కదండి ఇవన్నీ మనమైతే ఉడికించుకున్నామంటే ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకున్నామంటే వేడి వేడి ఆవిరి కుడుములు అయితే రెడీ అండి వినాయకుడికి అయితే ఇవి చాలా చాలా ఇష్టం అండి చూడండి ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో వాటర్ అయితే పెట్టుకున్నామండి ఇవైతే బాగా మరగాలి చూడండి మీతో ఇలాంటిది ఏదైనా బొక్కల గిన్నె కానీ ఏదైనా ఉంటే పర్లేదు దీన్ని ఇప్పుడు అయితే మనము ఇలా మొత్తం ఈ కుడుములన్నీ ఇక్కడ వేసి ఇక్కడ పెట్టేసి ఆవిదైతే పట్టించుకోవాలండి చూడండి వాటర్ అయితే బాగా తాగాలి అప్పుడు మనం ఇలా పెట్టి ఉడికించుకోవడమే ముందుగా నేనైతే నాలుగు కుడుములు అయితే చేశానండి అలానే మోదక్ టైపు అలానే ఉండ్రాల టైపు ఇలా చేశాను ఇవన్నీ అయితే ఒకసారి ఉడికించుకోవడమే పది నిమిషాల్లో అయితే మనకు ఆవిరి కుడుములు అయితే రెడీ అయించండి ఫ్రెండ్స్ వాటర్ అయితే ఇక్కడి వరకు అయితే వేసాము ఇప్పుడైతే ఇందులో అన్నీ అయితే పెట్టేస్తున్నాము ఒక్కొక్కటి ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి చూసారా ఈ మోదక్ షేప్ అయితే చాలా బాగున్నాయండి నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను చూస్తున్నాను కూడా చూడండి ఫ్రెండ్స్ ఇలా అయితే పెట్టేస్తున్నాను సైడ్కి ఇలా పెట్టేసి మొత్తం ఒకసారి అయితే ఇవన్నీ ఉడికించేసుకుందాము చూడండి ఫ్రెండ్స్ అన్నీ అయితే ఇలా పెట్టేసాము ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉడికించుకోవాలి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము ఇందులో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ చిన్న మంట మీదైతే చిన్న మంట మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలండి చూడండి ఇలాంటి పెద్ద ప్లేట్ అయితే మూత అయితే మూసేద్దాము ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసేద్దాము ఎలా వచ్చాయో ఏంటో అనేది ఇలా అయితే ఉడికి ఇప్పుడైతే ఇవైతే ఒక తీసేసుకొని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడం చూసారా ఇవైతే ఉండ్రాలులాగా ఇవైతే ఉండ్రాలు ఇవైతే మోదక్స్ అండి ఫస్ట్ టైం చేశాను ఇంత బాగా వస్తాయి అనుకోలేదు చాలా వేడిగా ఉన్నాయండి చూడండి ఫ్రెండ్స్ ఇలా ఆవిరి కుడుములు అయితే చూడండి ఫ్రెండ్స్ ఇలా అయితే వచ్చాయి ఇప్పుడైతే ఒకటి కట్ చేసి అయితే చూపిస్తాను జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయి చూసారా చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆవిరి కుడుకులు అయితే రెడీ అయ్యాయి చాలా బాగున్నాయండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ చేయకుండా చేయాలి దాకా చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్